సో ఇప్పుడే మనకి టాలీవుడ్లో నిర్మాత సూర్యదేవర రాధాకృష్ణ ఇంట్లో తీవ్ర విషాదం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ప్రముఖ టాలీవుడ్ దర్శకుడు నిర్మాత టాలీవుడ్ ప్రముఖ సినీ నిర్మాత సూర్యదేవర రాధాకృష్ణ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇవాళ ఆయన మాతృమూర్తి సూర్యదేవర నాగేంద్రమ్మ కన్నుమూశారు. హృదయ సంబంధిత వ్యాధితో ఆమె తుది శ్వాస అయితే విడవడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోనే.
దానికి ఎందుకు కొన్నావు మరి ఎలా వేసుకుంది?
అయితే ముఖ్యంగా సూర్యదేవర నాగేంద్రమ్మకు ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు సంతానం.
అది మా దగ్గర నూట యాభై రూపాయలు కొన్నాను. గాజులు తెమ్మన్నది, పడేసి కొన్నది బాక్స్.
రాధాకృష్ణ రెండో కుమారుడు కాగా నిర్మాత సూర్యదేవర నాగవంశీకి ఆమె నాయనమ్మ అవుతారు.
మన బర్త్డే రోజు ఆ రోజు
రేపు ఉదయం పది గంటలకు ఫిలిం నగర్లోని విద్యుత్ శ్మశాన వాటికలో అంత్యక్రియలు అయితే జరుగుతాయని కుటుంబ సభ్యులు వెల్లడించారు. కాగా సూర్యదేవర నాగవంశీ నిర్మించిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఈ శుక్రవారం రిలీజ్ కాబోతుంది. ఈ సమయంలోనే ఈ కుటుంబంలో విషాదం అయితే చోటు చేసుకుంది. సో ఈ విధంగా ప్రముఖ దర్శకుడు ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.